నమస్కారం, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు muralidhara sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురువుగారు, ఇంట్లో కానీ బయట కానీ బాగా ఇబ్బందులను ఫేస్ చేస్తున్నాము. ఏ పని అనుకున్నా కూడా అవ్వట్లేదు, మొదలు పెడుతున్నాము కానీ పూర్తి అవ్వట్లేదు, ఎందుకో దరిద్రం తాండవం ఆడుతున్నట్టు అనిపిస్తుంది అన్న వారికి అసలు మీరు ఏం చెప్తారు గురువుగారు?
ఎప్పుడైనా కూడా అమ్మా, నేను అందరికీ ఒకటే విషయం చెప్తా తల్లి, ఖచ్చితంగా కూడా కొంతమేర అసలు దరిద్రము అనేటువంటి మాట మనకు వర్తిస్తుందా లేదా అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమేర మనుషులు ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక అనేటువంటిది ఉంటుంది. ఎవరికైతే ఎలాంటి కోరికలు ఉండవో వారు దరిద్రులు కారు. ఓకే, సో ప్రతి మానవునికి ఏదో ఒక కోరిక అనేటువంటిది ఉంటుంది. కనుక దరిద్రము అనేటువంటి మాట మాట్లాడకూడదు. అందరికీ కోరికలు ఉంటాయి, అందరూ దరిద్రులు అని నేను చెప్పను. సో ఎవరెవరి కోరిక అది ఎంత ధర్మబద్ధమైనటువంటి కోరిక అనేది కూడా గ్రహించుకోవాలి. ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలున్నా, ఎలాంటి ఏ పని అనుకున్నా ముందుకు వెళ్ళటం లేదు అని అనుకునేటువంటి సందర్భాలలో hanuman chalisa, ఆంజనేయ స్వామి దేవాలయం, ఎక్కడైతే ధూపదీప నైవేద్యాలు జరుగుతుంటాయో ఆ దేవాలయానికి వెళ్ళి నేను చెప్పింది చేయండి.
ఓకే గురుగారు.
వితిన్ 11 to 27 డేస్లోనే మీకు రిజల్ట్ కనబడుతుంది. వితిన్ 11 to 21 డేస్లో. అయితే ఇవి remedies చేసే సందర్భాలలో కానీ, చేద్దాము అనుకునేటువంటి ఆలోచనలలో కానీ కొంతమేర మాంసము, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి.
ఓకే గురుగారు.
కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని రెమెడీస్కు బ్రహ్మచర్యం కూడా పాటించాలి. అలాంటి రెమెడీస్కు అలానే చేస్తేనే రిజల్ట్ వస్తుంది.
ఓకే, తప్పకుండా గురుగారు.
సో సాత్వికమైనటువంటి remedies మన అన్నీ చెప్పేది కనుక సాత్వికకరమైనటువంటి విధంగానే ఉండాలి. కొన్ని ఈ యొక్క వశీకరణ రిలేటెడ్ కానీ లేదా తాంత్రిక పరమైనటువంటిది కానీ అది కొంత దాని సబ్జెక్టు వేరొస్తుంది మళ్ళీ. అక్కడ తప్పకుండా బలులు 100% ఇవ్వాలి.
ఓకే గురుగారు.
అక్కడ ఇప్పుడు ఇవాళ రేపు మనము కేవలము ఈ యొక్క తాంత్రిక పరమైనటువంటిది అంటే ఏదో అనుకుంటున్నారు అంటే కొందరు భయభ్రాంతులు కూడా గురవుతారు. కనుక మన యొక్క పోచమ్మ, ఎల్లమ్మ గ్రామ దేవతలకు తప్పకుండా బలిహరణ ఇస్తారు.
అవును గురుగారు, ఇస్తారు.
అంటే జనరల్గా చెప్తున్నా, అలాంటివి కొన్ని కొన్ని రిజల్టులు కావాలి. మొన్న కథను ఒక ఇనుము రిలేటెడ్ ఒక పెద్ద మిషనరీ కొన్నాడు. అంటే నేను చెప్పకూడదు, చెప్తున్నా. సో అది ఇక్కడ అవసరం వచ్చింది. సో ఒకరి ప్రాణం తీయడము అనేటువంటిది నేను చెప్పా, బూడిద గుమ్మడికాయ కానీ మామూలు రాచగుమ్మడి కొట్టు అని చెప్పి చెప్పా. కానీ సో ఎవరి ఆలోచన విధానం వారిది కనుక సో వారు ఆ విధంగా మూవ్ అయిన తర్వాత అది బాగా రన్ అయ్యింది ఆ మిషన్. కొంతమేర స్ట్రక్అప్ అవ్వడం కానీ, తరచూ వైరింగ్ ప్రాబ్లం రావడం కానీ అలాంటివి జరిగినాయి అన్నట్టు.
ఓకే.
కొన్ని కొన్ని ప్రదేశాలలో కొన్ని కొన్ని చెప్పలేని శక్తులు ఉంటవి. అలాంటి సందర్భాలలో కొంత అక్కడ ఏదైతే నడుస్తుందో అది నడిపించేసేయాలి. ఇక్కడ ఈ ఎవరికైతే ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి అని అనుకునేటువంటి సందర్భాలలో సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా ఒక మ్యాచెస్ అంటే అగ్గిపెట్టెను తీసుకొని దేవాలయానికి వెళ్ళి కూర్చొని hanuman chalisa చదివి స్వామికి దండం పెట్టుకోండి.
ఓకే.
స్వామి, మీరు అంతటి లంకనే దహనం చేసి ఉన్నారు, నా సమస్యలు నీకు లెక్క.
అవును.
సో దయచేసి నీ భక్తుల్ని అనుగ్రహించు, దయచేసి నీ భక్తుల్ని అనుగ్రహించు. ఇంతే, వేరే ఏది కోరకండి. కేవలము మీరు లంకను దహనం చేసినటువంటి వారు, సో నా కుండేటువంటి ఆపదలు కానీ సమస్యలను కూడా దహనం చెయ్యు అని చెప్పి ఆ యొక్క అగ్గిపెట్టెను స్వామి యొక్క పాదాల దగ్గర పెట్టేసి నమస్కరించుకొని అందులో నుండి ఒక పుల్లను తీసుకొని చక్కగా దానిని మీ యొక్క పర్సులో కానీ మీ యొక్క జేబులో కానీ వేసుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని బయటికి రండి. కేవలం ఇంతే. మీకు వితిన్ షార్ట్ పీరియడ్లో మ్యాజిక్ అనేటువంటిది కనబడుతుంది ఖచ్చితంగా.
ఓకే. ఇలా ఎన్ని రోజులు చేయమంటారు గురువుగారు?
ఒక్క మంగళవారము, ఒక శనివారము, మంగళవారము శనివారము, ఇట్లా 5 మంగళవారాలు 5 శనివారాలు చేయండి.
నన్ను అడిగితే రోజు దేవాలయానికి వెళ్ళి hanuman chalisa చదవండి. చదివి ఈ మంగళవారాలు ఈ యొక్క శనివారాలు స్వామికి ఆ యొక్క అగ్గిపెట్టెని ఇవ్వండి.
ఓకే.
మంగళవారం ఇవ్వండి, శనివారం అవసరం లేదు. మంగళవారం is best. మంగళవారాలు 9 మంగళవారాలు వెళ్ళండి, లేదా ఒక్క మంగళవారం అయినా వెళ్ళండి, మీకు రిజల్ట్ కనబడుతుంది, ఖచ్చితంగా కనబడుతుంది రిజల్ట్.
మంగళవారం కూడా మారుకోరే వారం అంటారు.
మంగళవారం తప్పకుండా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. సో ఒకటే చెప్తా, మంగళవారాలు అప్పు చేయకూడదు. ఏమైనా కట్టేటి ఉన్నా పోస్ట్ పోన్ చేసుకోండి. మంగళవారం రోజు కొంతమేర పప్పును తినకుండా ఉండండి, మంచి ఫలితం ఉంటుంది.
ఓకే. ఓకే గురుగారు, ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.